Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, మంచి హెల్దీ కూర ఒకటి చేశానండి. అది ఏంటో కాదు, బూడిద గుమ్మడికాయ అండి. మనకి గార్డెన్లో బూడిద గుమ్మడికాయ ఒకటి పడిపోయింది అన్నాను కదా, మనం పైకి తాళ్ళు కట్టేటప్పుడు అది స్టోర్ చేసి జాగ్రత్త చేశానండి. సగం మనం పెరుగు పచ్చడి చేసుకున్నాము. ఈ సగం మళ్ళీ చిన్న ముక్కతోటి పెసరపప్పు వేసి కూర వండుకుందాము. బూడిద గుమ్మడికాయ దీనికి కావలసినవి పెసరపప్పు ఒక అరకప్పు తీసుకున్నాను. అలాగే కరివేపాకు రెబ్బలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, నూనె తిరగమాత పెట్టుకోవటానికి రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా పసుపు చిటికెడు, అలాగే తిరగమాత దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. ముందుగా బూడిద గుమ్మడికాయని మనం సగం కట్ చేసి తీసుకుందాం అన్నాను కదా, ఆ సగం కూడా తొక్కు తీసేసి, అంటే మనం స్కిన్ను పీల్ చేసేసాము. పీల్ చేసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. గింజలు కూడా తీసేసి, అంటే కండ అంతా కూడా తీసేసేయాలి. తీసేసి మనం ముక్కలు కోసుకుందాము చిన్న చిన్నవిగా. ఈ బాండీ చూసారా, మా పాప ఆన్లైన్లో కొనిపెట్టిందండి. ఎంత బాగుందోనండి, చాలా బాగుంది ఇది. అటు ఇటు హ్యాండిల్స్ కూడా ఎంత బాగున్నాయో. ముందు ప్యాన్ వేడెక్కిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకున్నాం కదా, ప్యాన్ వేడి చేసుకుని కొద్దిగా నూనె వేసుకుందాము. ఈ నూనె ఈ మనకి ఈ కూరకి నూనె ఎక్కువ పట్టదండి, ఎందుకంటే ఇది నీరుతో కూడినటువంటి కాయ కాబట్టి, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం నూనె ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఒక్క చెంచా నూనె వేసానండి నేను. చూడండి, వేసేసి తిరగమాత గింజలన్నీ వేసాను, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసి బాగా వేయించుకొని ఇంగువ అనేది వేసుకోవాలండి. నేను ఒక పావు చెంచా ఇంగువ వేసాను. ఇక్కడ చూడండి, మొత్తం తిరగమాత గింజలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక పావు చెంచా నేను ఇంగు వేసాను చూడండి. చక్కగా ఇది మంచి సువాసన ఇస్తుందండి కూరకి. అలాగే కట్ చేసుకు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసేసి బాగా కలిపేశానండి. తిరగమాత అంతా మంచి గుమగుమలాడిపోతుందండి తిరగమాత అంతా కూడా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందాము. మొత్తం ఇలా కలిపేసేసుకుందామండి. తిరగమాత మొత్తం కూరకు పట్టేటట్టుగా కలిపేసేసుకొని చూడండి, ముక్కలు కూడా మనం ఎక్కువసేపు, అంటే మనం కూర ఎక్కువసేపు వండుకోవాల్సిన అవసరం లేదండి, ఊరికినే మగ్గిపోతుంది. ఐదు పది నిమిషాల లోపే కూర అయిపోతుంది. పెసరపప్పు తీసుకున్నాం కదా, దాన్ని బాగా రెండుసార్లు కడిగేసేసుకొని మనం ఈ కూరలో వేసేసుకుందాము. కందిపప్పు ఇష్టపడే వాళ్ళైతే కనుక ముందుగా కొద్దిగా కందిపప్పు ఉడికించి తర్వాత ఈ ముక్కలు వేసుకోండి.
వేసుకొని ఒక ఉడుకు రానిచ్చి దించేసేయండి. పెసరపప్పు అయితే ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే త్వరగా మగ్గిపోతుంది. మనం ఉప్పు అన్నీ వేస్తాం కదా, ఇందులో ఉండేటటువంటి అంటే కాయలో ఉండేటటువంటి నీరు పెసరపప్పుని ఉడికిస్తుందండి. పసుపు వేసేసుకున్నాము. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఇందులో ఉప్పు చాలా తక్కువ పడుతుందండి. అంటే సొరకాయకి, పొట్లకాయకి, ఇట్లా బీరకాయకి, బూడిద గుమ్మడికాయకి ఇట్లాంటి కూరలకి ఉప్పు అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కమ్మగా ఉంటాయండి కూరలు. అందువల్ల మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది వేసుకోండి. అంటే కారం అనేది ఇందులో మనం వెయ్యమండి ఈ కూరలో. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలే కారం. ఇటువంటి పొడి కూరలకి మనం కారం అనేది వెయ్యము. మొత్తం రెండు నిమిషాలు అయిన తర్వాత కూర అంతా కలియబెట్టేసుకుందామండి. కలియబెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ రెండు నిమిషాలు కూరని మగ్గనిద్దాము. పచ్చి ఉంటుంది కదా, కనీసం ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే కూర బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మూత తీసుకుని మొత్తం కలియబెట్టేసుకుందామండి. అంటే ఇందులో ఉండేటటువంటి నీరంతా కూడా మనకి ఎగిరిపోయే వరకు కూడా కూర మగ్గబెట్టుకుందాము. కలుపుకున్నాం కదా, మళ్ళీ ఇలాగా చూడండి, మొత్తం చూపిస్తున్నా మీకు. ముక్క అనేది కొంచెం ఇంకా పలుకుందండి, కొంచెం మగ్గాలి. అందువల్ల ఏంటంటే ఇలాగా మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఈ లోపల పచ్చి కొబ్బరి మనం మిక్సీ పట్టుకుంటాం కదా, ఇలాగ ఆన్లైన్లో ఇప్పుడు చక్కగా మనకి అన్నీ కూడా అవైలబుల్ ఉంటున్నాయండి. పచ్చి కొబ్బరి కూడా ఇట్లా గ్రేటెడ్ కొబ్బరి మనకి ఇలాగా ఆన్లైన్లో దొరుకుతున్నదండి. చూసారా, ఇలాగ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఎప్పటికప్పుడు కూరల్లో మనం ఫ్రెష్గా దీన్ని వాడుకోవచ్చు. ఒక్కసారి ఒక ప్యాకెట్ తీసుకున్నాము అంటే ఇది మనకి స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. ఇలాగా మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలియబెట్టేసి ఈ పచ్చి కొబ్బరి కూడా వేసేసి రెండు నిమిషాలు మనం అలాగా ఉంచేసేద్దామండి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ వేడికి ఈ కొబ్బరి కూడా గడ్డగట్టింది కదా, మనం ఫ్రీజర్లో పెట్టాం కదా, మెత్తబడుతుందండి. ఇలా పెట్టేసి రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కలుపుకుందామండి. చూసారా, కొబ్బరి అంతా కూడా మెత్తబడిపోయింది ఆ వేడికి. ఇప్పుడు మొత్తం కూర అంతా కలియబెట్టేసుకుని రెండు నిమిషాలు ఇలాగే మగ్గనిద్దామండి కూర. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి, లేదు ఉత్తిగా తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెయిట్ లాస్కి బూడిద గుమ్మడికాయ అనేది చాలా రకాలుగా వాడుతున్నారు కదండి. అటువంటి వాటికి ఇలా కూర కూడా మనం తినేయచ్చండి. చూడండి, మనం ఒక కప్పు తీసుకుంటూనే కడుపు నిండిపోతుందండి. అంటే కప్పు కూర తింటే కడుపు చక్కగా నిండిపోతుంది. ఇటువంటి కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. పసుపు కొబ్బరి అన్నీ వేసాం కదా. పెసరపప్పు కూడా మగ్గిపోయింది, పొడి పొడి ఆడిపోతుందండి కూర అంతా కూడా. చూడండి, అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పొయ్యి మించి దించేసి మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇంత రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి కూరని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.